ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జనవరి 27, 28 తేదీల్లో మీ యొక్క పెద్ద కళ నెరవేరబోతుంది. ఈ తులారాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ 2 రోజులు గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. మీ జీవితంలో ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులను మీరు ఎదుర్కోబోతున్నారు. వృత్తిపరంగా మీరు ఆశించిన ఫలితాలు దక్కుతాయి. ఉద్యోగంలో చిన్న సమస్యలు వచ్చిన మీరు అధిగమించే శక్తి ఈ సమయంలో మీకు ఉండబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయ, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో గురువుగారికి ఒక్కసారి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోనే 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి ఈ 2 రోజులు అయితే గ్రహాలు మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. మీ జీవితంలో ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా చూసినట్లు అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. వీరు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క తులారాశి వారికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు వీరు అస్సలు వదిలిపెట్టరు. అలాగే వీరికి ఏది చేయాలనిపిస్తే అది మాత్రమే చేస్తారు. కానీ ఒకరు చెప్పింది మాత్రం వీరు అస్సలు చేయరు. విలువలేని చోట వీరు ఒక్క నిమిషం ఉండరు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించి సంతోషంగా బ్రతకాలని అనుకుంటారు. ఈ యొక్క తులారాశి వారికి ఏంటంటే కార్యదీక్షత, కార్యదక్షత అధికంగా ఉంటుంది. వీరికి పట్టుదల, ధైర్యం, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోరు. అలాగే ఈ యొక్క తులారాశి వారికి జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు తొందరపడి నిర్ణయాలు తీసుకోరు.
బాగా ఆలోచించిన తర్వాతనే ఏదైనా నిర్ణయం తీసుకుంటారు. వీరు ఒక్కరి సహాయం అనేది అస్సలు కోరరు. ఒకరికి సహాయం చేయాలని చూస్తారు, కానీ ఒకరి సహాయాన్ని వీరు ఎప్పుడూ కోరరు. ఒకరి కింద పని చేయడం కూడా వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. దానికోసం అయితే వీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. తులారాశి వారు బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వారు ఏంటంటే మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. అలాగే వీరికి ఓపిక కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సును కూడా కలిగి ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు మాట్లాడేవారు అంటే వీరికి అస్సలు నచ్చదు. వీరు ఏంటంటే ఏదైనా సరే ముఖం మీదనే మాట్లాడతారు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల వీరికి శత్రువులు అయితే ఎక్కువగా ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు, కానీ నా అనుకున్న వారే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు వీరికి ఎవరు సహాయం చేయరు. అందరూ వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారికి స్నేహితులు అయితే అధికంగానే ఉంటారు, కానీ వీరిలో కొంతమంది వీరిని అవసరాలకు వాడుకుంటారు. కొంతమంది వ్యక్తులు మాత్రం వీరి డబ్బు చూసి వీరిని స్నేహం చేస్తారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అందరూ నా వాళ్ళే అని భావిస్తూ ఉంటారు. బంధాలకు బంధుత్వాలకు వీరు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తారో అటువంటి వ్యక్తులే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అవసరం ఉన్నప్పుడు ఒకలాగా వీరితో ఉంటారు. అవసరం తీరిన తర్వాత వీరితో ఒకలాగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. నమ్మిన వ్యక్తులే వీరిని ఘోరంగా మోసం చేయడం వల్ల వీరి జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు. అయినా సరే తులారాశి వారికి మంచి జీవితం ఉంటుంది. ఈ యొక్క తులారాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. మీరు గతంలో చేసిన పూజలు, గతంలో చేసిన దానాలు మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ 2 రోజుల్లో అయితే తులారాశి వారికి గ్రహాలు అయితే మిశ్రమ ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఈ 2 రోజుల్లో అయితే తులారాశి వారికి మీ యొక్క పెద్ద కళ అనేది నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. శుక్రుని అనుగ్రహం మీపై ఉండటం వల్ల మీ యొక్క ప్రతి కళ నెరవేరే అవకాశాలు ముందు ముందు రోజుల్లో కనిపిస్తున్నాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఈ సమయంలో లభించబోతుంది.
ఈ 2 రోజుల్లో అయితే విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా దక్కుతుంది. అదేవిధంగా ఈ సమయంలో అయితే మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి ఆశించిన ఫలితాలు వస్తాయి. వ్యవసాయ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. ఈ 2 రోజుల్లో అయితే తులారాశి వారికి మీ యొక్క పెద్ద కళ అనేది నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత కొంతకాలంగా మీరు ఒక ఇల్లు కొనాలని అనుకుంటూ ఉన్నారు లేదా కొంత స్థలం కొనాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు. అటువంటి ఒక విషయంలో మంచి శుభవార్త వింటారు లేదా కొనే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ 2 రోజులు అయితే మీకు మంచి ఫలితాలు ఉన్నాయి. ఈ 2 రోజుల్లో మీరు ఇల్లు కొనడం లేదా ఒక వాహనం కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క పెద్ద కళ అనేది ఈ 2 రోజుల్లో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో కుటుంబ సభ్యుల మద్దతు కూడా మీకు లభిస్తుంది. స్నేహితుల సపోర్ట్ కూడా మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ 2 రోజుల్లో అయితే తులారాశి వారికి గ్రహాలు మిశ్రమ ఫలితాలు ఇచ్చినప్పటికీ దైవ బలం మీకు అధికంగా ఉండబోతుంది. అదేవిధంగా ఈ సమయంలో అయితే తెలియని ఒక స్త్రీ లేదా పురుషుడి వల్ల మీరు ఒక పెద్ద సమస్యలో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త. అది వృత్తిపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు. తెలియని వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. మీ సీక్రెట్స్ని మాత్రం వారికి చెప్పకండి. మీకు మాత్రం ఒక వ్యక్తి వల్ల ఒక పెద్ద సమస్య వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త. ఈ 2 రోజులు దైవబలం అధికంగా ఉండటం వల్ల మీరు ఊహించని ఫలితాలు వస్తాయి. వృత్తిపరంగా మీరు మంచి లాభాలను చూస్తారు. వ్యాపారంలో ఎన్నడూ చూడని లాభాలు వస్తాయి. ఉద్యోగంలో మీ శ్రమకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. ఈ 2 రోజులు లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉండబోతుంది. ఈ 2 రోజులు మీరు లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. అలాగే తీపి పదార్థం నైవేద్యంగా పెట్టండి. లక్ష్మీదేవి అష్టోత్తరాలు నిత్యం చదువుకోండి. శివారాధన కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. నిత్యం మీరు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మీకు శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఆవుకు ఏదైనా నైవేద్యం పెట్టండి. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.